హలో అందరికీ, welcome back to my channel. ఇవాళ మామిడికాయ ఉప్పు పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. దానికోసం ముందుగా పుల్లటి మామిడికాయల్ని ఇలా తొక్క తీసి చాక్తో ఇలా కొట్టుకోవాలి చిన్న చిన్న ముక్కల్లాగా. మీకు కావాలంటే ఇంకా తురుముకున్నా సరిపోతుంది. మొత్తం ఇలా అంతా తురిమేసుకున్న తర్వాత దాంట్లోకి సాల్ట్, కొద్దిగా పసుపు కలిపి స్టోర్ చేసుకోవాలి ఫ్రిడ్జ్లో. ఆ 6 మంత్స్ వరకు నిలువ ఉంటుంది. మొత్తం ఒకేసారి ఆయిల్ పోపు పెట్టుకోవద్దు. అలా పోపు పెట్టుకుంటే డేస్ గడిచిన కొద్దీ కొంచెం టేస్ట్ మారిపోతుంది అనమాట. అందుకే మనకు కావాల్సినంతనే తీసుకోవాలి. ఇలా దాంట్లోకి కొద్దిగా ధనియా పౌడరు, కొంచెం మెంతి పౌడరు, కొద్దిగా ఆవపిండి వేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత పల్లి నూనె వేసి ఆయిల్ వేడయ్యాక ఆవాలు, కొంతగా మెంతులు, జీలకర్ర, ధనియాలు వేసి కొంచెం పసుపు వేసి వేగాక వెల్లుల్లి దంచింది వేసుకున్నాము. ఇలా కొంచెం ఫ్రై అయినాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. చల్లారిన తర్వాత మాత్రమే దీంట్లో కలపాలన్నమాట. దాంట్లో కొంచెం నువ్వుల పొడి కూడా వేసాము. అంతే అండి, ఎంతో సింపుల్గా చేసుకుని మామిడికాయ ఉప్పు పచ్చడి. తెలంగాణలో అయితే చప్పడి తొక్కు, ఉప్పు తొక్కు అంటారు. చాలా బాగుంటుంది, చేసుకోవడం కూడా చాలా సింపుల్ అన్నమాట.